అందరికీ తెలుసు మనకు మదనపల్లి టౌన్ పిఎన్టీ కాలనీలో ఈ నెల పన్నెండవ తేదీ రాత్రి పదిన్నర ఆరు గంటల ప్రాంతంలో ఒక మంట జరిగింది దొరస్వామి వేదాబు దొరస్వామి సంవత్సరైన టీచరు ఈయన హత్యకు గుడి కావడం జరిగింది ఈ హత్యకు సంబంధించి నారాయణయ్య అంటే ఆయనకు వరుసలు బాగుంటుంది చెప్పాడు ఆయన ఇచ్చిన బిర్యానీ మేరకు మనము మదనపల్లి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నంబర్ వన్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అండ్ సెషన్ తీరు అవుతున్న కేసు నమోదు చేయడం జరిగింది ఈ కేసులో మన అన్నమాయ జిల్లా ఎస్పీ గారు బి కృష్ణారావు గారి ఆదేశాల మేరకు మన ఐఓ అయినటువంటి పోలీ బస్సు వాళ్ళ సిబ్బంది అంతా కలిసి విచారణ చేపట్టారు ఆ విచారణ సమయంలో మనకు తెలిసిందేమంటే ఈ దురస్వామికి ఒక కూతురుంది కరిత అని ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఈమె బిఎస్సి బిఎడ్ చదువుతుంది ఈమె వివాహం ఈమె మేకు వివాహం చేసుకోమని చెప్పేసి తండ్రి ఈ మధ్యకాలంలో కొన్ని సంబంధాలు తీసుకొచ్చారు ఆ సంబంధాలు ఆమె ఇష్టపడడం లేదు కానీ ఆ విషయంలో ఇద్దరి మధ్య వాదనలు జరుగుతూ ఉంది ఇంతకుముందు ఈమె రమేష్ అనే ఒక వ్యక్తితో సన్నిహితంగా ఉండేది ఆ క్రమంలో అంటే ఈ మధ్యకాలంలో వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద వాళ్ళమ్మను చనిపోయిన తర్వాత వాళ్ళమ్మకు సంబంధించిన గదువు ఈ అమ్మాయి పెళ్లి కోసం దాచిన డబ్బులు కొంత ఆ నగలు కొన్ని రమేష్ ఇవ్వడం జరిగింది వాడు బజాజ్ ఫైనాన్స్ తర్వాత ఫెడ్ లో మాటికే చేసి వాడు డబ్బులు తీసుకొని కాగల వ్యాపారం చేయాలని చెప్పి తీసుకున్నాడు ఆ విషయం వాళ్ళ ఫాదర్కి తెలిసేసి మళ్ళీ కొంతమంది అతనికి తెలిసిన స్నేహితుల ద్వారా బజాజ్ ఫైనాన్స్లో ఉన్నటువంటి నగలు విడిపించుకోవడం జరిగింది ఫెడ్ బ్యాంక్లో ఉన్న వాటిని ఆయన పేరునే ట్రాన్స్ఫర్ చేసుకున్నారు తర్వాత మళ్ళీ సాయి కృష్ణంతా కొంత సన్నిహితంగా ఉంటూ వాడిని కూడా కొంత డబ్బులు ఇచ్చేసింది ఈ విషయం కూడా వాళ్ళ ఫాదర్ తెలిసి కొంత గొడవపడి ఖర్చుగా ఈమెను కొట్టేవాడు రీసెంట్గా ఈమె హరీష్ రెడ్డి అనే వాళ్ళతో సన్నిహితంగా ఉంటుంది ఈ విషయాలు కూడా వాళ్ళు బాధలు తెచ్చాయి కాబట్టి వాళ్ళ ఆయన ఈ మధ్యకాలంలో ఒక సంబంధము వైరటి బయటలో చూసాడు ఈ అమ్మాయి కోసం వివాహం చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నారు ఈ విషయంలో అమ్మాయికి అసలు అయితే వివాహం చేసుకోవడం గొడవలు దొరుకుతూ ఉంది ఆ క్రమంలో పన్నెండో తేదీ రాత్రి ఆయన వాళ్ళ నాన్న తెచ్చిన సంబంధం చేసుకోవడం అని చెప్పేసి వాళ్ళు ఇద్దరు మధ్య గొడవ జరిగింది ఆ క్రమంలో అమ్మాయి ఇంట్లో ఉన్నటువంటి ఒక చపాతిలు చేసే కర్రతో తీసుకొని వాళ్ళ నాన్న విశిక్షణ రహితంగా కొట్టడం వల్ల తల మీద మల్టిపుల్ ఇంజనీరిస్ అయిన ముత్తం పనులు పడి చనిపోవడం జరిగింది ఈ ముద్దాయి కోసము ఈరోజు వన్ టౌన్ సే వలీ బస్కు రావాలన్న సమాచారం మేరకు వాళ్ళ ఇంటి దగ్గరనే అరెస్ట్ చేయడం జరిగింది పిఎండి కార్ మీద వల్లీ బస్ ఇన్స్పెక్టర్గా వాళ్ళ సిబ్బంది అరెస్ట్ చేయడం జరిగింది నేరానికి ఉపయోగించినటువంటి కరణను కూడా చపాతి కరణను కూడా స్వాధీనం కూడా చేసుకోవడం జరిగింది ఈరోజు ఆమెను కోర్టులో ఆధారపెట్టడం జరుగుతుంది ఆ వాళ్ళతో సన్నిహిత సంబంధం ఉంది ఉండడం వల్ల ఫాదర్ తెచ్చిన